హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరు కూడా మన channel Amara Royal double seven channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈరోజు మనమైతే ఒట్టి తునకల కూర అయితే చేయబోతున్నాం. చూడండి, ఒట్టి తునకల అంటే దా ముందు కాలంలో అయితే దీని అమ్మ నాయలది చలికాలం అయితే మా ఇంట్లో ఎప్పుడూ ఒట్టి తునకలు ఉండేది. ఎండబెట్టి వర్షాకాలం అయితే మా అమ్మ బాగా ఈ ఒట్టి తునకలు పులుసు చేసేది, ముద్ద వేసిస్తా అంటే తింటా అంటే మా క్యాకట్టే అలా ఉండిందనమాట. అట్లా ఈరోజు మనం కూడా ఈ ఒట్టి తునకల కూర అయితే చేయబోతున్నాం. ఓకేనా? ముందు రీల్లో కూడా పెట్టినా, ఆ రీల్ చూడండి. రీల్ చూసిన తర్వాత ఫుల్ వీడియో చూడండి, ఎలా చేయాలా ఏమి అనేది నేను చెప్తా. ఈ ఒట్టి తునకల కూర చేసుకొని ముద్ద గెలుక్కొని కొత్త ముద్ద బెయినైనా బి దంచరే మామ అనాల. ఓకేనా? అలా చేస్తాను అనమాట. దా దాంట్లోకి ఆల్రెడీగా ఇప్పుడైతే టమోటా, కొత్తిమీర, ఉల్లిపాయ, దీంట్లో అయితే అల్లము, వెల్లుల్లి పేస్టు. మేము ఎట్లా అంటే మిక్సీలు గిక్సీలు కొట్టము, ఎందుకు టేస్ట్ ఉండదని. చూడు, కడప నుంచి అదే పనిగా రోలు తెచ్చుకున్నా, కడప నుంచి. చూడు రాయి రోలు. ముందుగా దా ముక్కలు ఏం చేయాలంటే ఫస్ట్ ఒక గంట నానబెట్టుకోవాల. ఏవి ముక్కలు ఒక గంట నానబెట్టిన తర్వాత చూడు ఇంకా గట్టిగానే ఉన్నాయి, ఇవి ఇంకా ఉడకాలన్నమాట. నానబెట్టిన తర్వాత పొయ్యి మీద పెట్టి ఇట్లా ఉ ఉడికించాల. చూడు, ఉడికిస్తే ఎంత క్లియర్గా ఉంటుంది ముక్క. ఇంకా ఇవైతే ఉడకల్లా, ఇంకా ఉడకాల, ఇప్పుడే పెట్టినా. ఇప్పుడు ఇవి బాగా ఇట్లా ఉడుకుతూ ఉంటాయి కదా. మనం చేసే పని మనం చేస్తాం. ఏం చేస్తాం మనము? మసాలా తర్వాతకి వేసుకుందాం. ఓకే, ఏం మళ్ళీ రెడీనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కూర చేసి స్టార్ట్ చేస్తాను. చూడండి ఎలా చేయాలో ఏమనేది కూడా చెప్తా. ఓకే, ముందుగా కొంచెం మేమైతే ఆయిల్ ఎక్కువ వేయము, తక్కువగా వేస్తాం అన్నమాట. చూడు, ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసినాము. ఆయిల్ కాగిన తర్వాత మన ఇండియన్స్ మనకు తెలుసు కదా, కొద్ది ఇది కరివేపాకు లేని ఏది చేయం కదా మనము, కాబట్టి మనం కూడా కరివేపాకు వేస్తాం అన్నమాట. ఇది ఆయిల్ కాగిన తర్వాత చూడండి, మన కూరే వెరైటీ. దీని అమ్మ ఆయిల్ది నీళ్ళు ఊరిపోరా. అరే ये खाने का टाइम, ये बात बोले तो भी मेरे को पानी आ रहा है ऐसे. ఫస్ట్ దగ్గరికి రా బాగా దా నాలుగు చెక్కాలు, లవంగాలు, బా నూనె అయితే కాగింది బా. పట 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 సౌండ్. దీని అమ్మ కరేపా గ్యాస్ అది వేసాం కదా. ఇంకా ఉల్లిపాయలు మనం ఎట్లంటే అందులో ఈ Kuwait ఎట్లంటే ఉల్లిపాయ అనేది ఎక్కువ వేస్తారన్నమాట. ఏ కూరలో చూసినా కానీ ఎక్కువ వేస్తారు. వేసి మనం దీన్ని ఇప్పుడు బాగా ఎర్రగా వేసుకోవాలి. అది చూడు రెడ్డి గారు, మనమైతే చూడు ఎర్రగడ్డ బాగా వేయించామన్నమాట. ఎందుకంటే ఇలా వేయించినామనుకో ఎంత టేస్ట్ ఉంటుందంటే కూర అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏం వేయాలి మనము? టమోటా వేస్తాం. దా చూడు టమోటా. మన కూరలో స్పెషల్ ఏమంటే బాగా వేస్తాం మనం ఎర్రగా. ఇప్పుడు టమాటా కూడా అదే ఎప్పుడు వేస్తాము, ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట కూర. వేసి ఇంకా మసాలా వేసి ముక్క వేసి తింటా అంటే ముద్ద వేసి. ఇప్పుడైతే రెడ్డి గారు చూడు ఒకసారి ఇటు చూపించు. టమాటా కూడా చూడు బాగా వేగిందనమాట. టమాటా ఉల్లిపాయ. దీంట్లో ఏం చేస్తామంటే మసాలా వేస్తాం అనమాట. చూడు ఇదా మసాలా వేసేసి బాగా మసాలా ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ కూర వేస్తాం. బాగా చూడు ఇప్పుడైతే రెడీ అయితే చూపించు రెడీ. మసాలా చూడు ఎట్లా వేగిందో. ఇప్పుడు వేగిన మసాలా మనం ఏం చేస్తామంటే చూడు, ముందుగా ఉడకబెట్టుకున్న ఒట్టి మాంసం చూసినావు కదా, ఈ ఒట్టి మాంసం అయితే వేసి దీంట్లో ఈ నీళ్లు కూడా వేసేయాలన్నమాట. బాగా ఉడికింటాయి కదా, ఈ నీళ్ళు వేసి బాగా ఇట్లా కలెక్ట్ చేసినాం అనుకో. దీన్ని ఇంకొకటి ఏం చేయాలంటే మనము పెనుములోనే చేసి ఇంకా భలే టేస్ట్ వస్తుంది కొడుకు. దా మసాలా వేసేసినాం కదా. లాస్ట్లో మనకు అలవాటు ఏమంటే రోట్లో మసాలా దంచుతాం కదా, ఆ రోట్లో మసాలా నీళ్ళు కంపల్సరీగా వేస్తామన్నమాట. ఎందుకంటే మన కూరకు వచ్చే టేస్ట్ అంతా ఇదే. రాయి రోల్లో దంచిన మసాలా కలిపి వేసేసినామనుకో అదొక ముక్క. ఓకే, ఇంకా ఈ కూర బాగా ఉడకల్లా. ఉడికిన తర్వాత తీసి ముద్ద కలుపుకొని నాయనా చూడండి బాయ్, మన కూర అయితే రెడీ అయిపోయింది. ఏది ఒట్టి తునకల కూర అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూస్తాం ఎలా ఉంది ఏమనేది.
నేను మా మళ్ళీ అయితే చాలా కష్టపడి చేసినాము. మా శంకరెడ్డి వీడియో కూడా బాగా తీసినా అనమాట. మనసు గతి ఇంతే. ఇది ఏమి రుచిరా నాయన, ఇదేమి రుచిరా నాయన. Okay bye.